అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. చాలా కాలం కిందట ఒక గ్రామంలో నిష్ఠాపరుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి దివ్యక్షేత్రాలు దర్శించుకుని వద్దామని, పుణ్య నదులన్నిటిలోనూ మునిగి తరించుదామని అని ఎంతో ఆసక్తిగా ఉండేది. అయితే పుట్టు పేద కావడం చేత చేయి సాగక కోరిక నెరవేరింది కాదు. ఇంతలో ఆ బ్రాహ్మణుడికి కాలం సమీపించగా ఒక్కగానొక్క కుమారుడైన చైనుల్ని చేరబిలిచి, నాయనా, ఎంత యత్నించినా నా జీవితంలో తీర్థయాత్రలు సేవించుకోవడం కాని పుణ్య నదులలో స్నానం చేయడం కాని వీలు పడలేదు. ఈ కోరిక అలాగే ఉండిపోయింది. కాబట్టి నీకైనా సావకాశం చిక్కినట్టయితే నా అస్థికలని వీలైనన్ని పుణ్య నదులలో కలపవలసింది. ముఖ్యంగా పవిత్రమైన గంగానదిలో కలపవలసింది. ఈ ఒక్క పని నీవు చేశావంటే నా ఆత్మ సంతృప్తి పడుతుంది, నాకు ముక్తి మార్గం ఏర్పడుతుంది అంటూ తన తుది కోరిక వెల్లడించి దేహయాత్ర చాలించాడు. చైనులు పితృభక్తి కలవాడు. అందుచేత అతడు అప్పో సొప్పో చేసి అయినా సరే తండ్రి కోరిక నెరవేర్చాలి, ఈ మాత్రం పని చేయలేకపోతే నా జన్మ ఏం జన్మ అనే సంకల్పంతో బయలుదేరి వెళ్ళి ఎన్ని కష్టాలకైనా ఓర్చి కాశీక్షేత్రం దర్శించుకుని తండ్రి అస్థికలు గంగానదిలో కలపాలి అని నిశ్చయించుకున్నాడు. మరి ఆ కాలంలో ఇప్పటిలాగా రైళ్ల విమానాల ఇట్టే వెళ్ళి అట్టే రావడానికి కాలినడకనే వెళ్ళాలి, కీకారణ్యాలు దాటాలి, కష్ట సుఖాలు వంట పట్టించుకోవాలి. ఇన్ని జరిగినా బయలుదేరిన మనిషి మళ్ళీ ఇల్లు చేరుకునే వరకు నమ్మకం లేదు. అందుకనే కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినవాడు తిరిగి రారు అనే సామెత కూడా ఏర్పడినట్టుంది. సరే, చైనులు పాదచారి అయ్యి బయలుదేరాడు. రోజుకొక గ్రామం చొప్పున సంచారం చేస్తూ దారిలో తగిలిన క్షేత్రాలన్నీ దర్శిస్తూ పరలోకాన ఉండే తండ్రికి గతులు కల్పిస్తూ వెడుతూ ఉన్నాడు. వెళ్ళి వెళ్ళి అతడు కడప జిల్లాలో కాలుబెట్టాడు. అక్కడ పినాకినీ నది ప్రవహిస్తూ ఉన్నది. సరే, ఇందులో కూడా స్నానం చేసి పోదాం అనుకుని అస్థికల మూట ఆ దగ్గరనే పెట్టి చైనులు నదిలోకి దిగాడు.
అతడు స్నానం చేసుకుని సంధ్య వార్చుకుని వచ్చి మళ్ళీ ఆ మూట భుజాన వేసుకుపోదాము అనుకున్నాడు. తీరా చూడగా ప్రవహించే పినాకినీ నది పొంగు వచ్చి ఆ మూటంతా తడిసిపోయి ఉంది. సరే, తడిగుడ్డ ఆరపెట్టి మళ్లీ కట్టుకుందాం అనే ఉద్దేశంతో ఆ మూట విప్పాడు. ఆ మూట విప్పేసరికి అస్థికలు మాయమై వాటికి బదులు అమోఘంగా పరిమళిస్తున్న తెల్లటి మల్లెపువ్వులు కన్నుల పండువుగా కనిపించాయి. ఇవి చూసి చైనులు ఆశ్చర్యంతో చకితుడయ్యాడు. ఆహా, పినాకినీ జలం ఎంతటి మహిమ కలది! కాశీలో ఉండే గంగాజల మహత్యం ఎటువంటిదో నేను ఎరగను, కాని పినాకినీ మహిమ కళ్ళారా ప్రత్యక్షంగా చూడగలిగాను. నా తండ్రికి ముక్తి కలిగింది. ఆయన ముక్తి పొందేశాడు. నా విధి నేను నెరవేర్చుకున్న వాడినయ్యాను. ఇక నేను కాశీకి పోనక్కరలేదు, ఇక్కడే ధన్యుణ్ణయ్యాను అని అనుకుంటూ అపరిమితానందభరితుడై తండ్రిని స్మరిస్తూ ఆ పువ్వులని పినాకినీ ప్రవాహంలో కలిపివేసి ఇంటి ముఖం పట్టాడు. ఏం చిత్రమో కాని చైనులు స్నానం చేసిన చోట ఒక మడుగుగా ఏర్పడింది. ఆ మడుగు నీలాటి రేవుకి సదుపాయంగా ఉండడం చేత స్త్రీలందరూ అక్కడ స్నానాలు చేసి నీళ్లు పట్టుకునేవాళ్ళు. పశువులు కూడా వచ్చి దాహం తాగేవి. ఒక రోజున ఒక ముసలివాడు పశువులకు నీళ్లు పెట్టడానికని ఆ రేవుకి వచ్చాడు. బక్క చిక్కి ఉన్న ఆ పశువులు మడుగులో నీళ్లు తాగి ఇవతలకు వచ్చేసరికల్లా మిసమిసలాడుతూ బలంగాను పడుచుగాను కనబడ్డాయి. ఈ వింత చూచి తాతకు ఆశ్చర్యం కలిగింది. తన పశువులు పడుచువయ్యాయి అనే సంతోషంతో తను కూడా మడుగులో దిగి స్నానం చేశాడు. స్నానం చేసి గట్టుపైకి వచ్చేసరికల్లా తాతకు ముసలి రూపం పోయి పడుచువాడయ్యాడు. సరిగ్గా అదే సమయానికి ఆ ముసలివాని భార్య నెత్తిన కూటికొండ పెట్టుకుని ఆ దారిన పొలానికి పోతూ ఉంది. అలా పోతూ ఉన్న ఆమెను అతడు పలకరించేసరికి ఎవడో తుంటరితనంతో సరగాలాడుతున్నాడు అని అనుకుని ఎదిరించి సమాధానం చెప్పసాగింది. నేను నీ భర్తనే నేను నీ భర్తను ఫలానా ముసలివాడినే అని ఎంత చెప్పినా ఆమె నమ్మకపోయేసరికి వాడు ఆమెని బరబరా చెయ్యి పట్టుకుని లాగి మడుగులో ముంచాడు. ఏముంది, పైకి వచ్చేసరికల్లా ఆమె రూపవతి యౌవనవతి అయి కూర్చుంది. తీరా ముసలివాడు అతని భార్య కలిసి ఇంటికి వెళ్ళేటప్పటికీ వాళ్ల బిడ్డలు తల్లిదండ్రుల్ని ఆనవాలు పట్టలేకపోయారు. తరువాత క్రమంగా నిజానిజాలు బయల్పడి పినాకిని జల మహిమ అందరికీ వెల్లడయ్యింది. అప్పటి నుంచి ఆ మడుగులో స్నానం చేసి ప్రజలు అమరత్వం పొందడం ప్రారంభమయ్యింది.
కొద్ది కాలానికల్లా ఈ వర్తమానం త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి చెవులబడింది. ఎవరికైనా మేలు జరుగుతూ ఉంటే ఓర్వలేని నారదుడు ఇంతమంది ప్రజలు అమరత్వం పొందుతూ ఉంటే చూసి సహించగలడా? కనుక ఈ మడుగుకి ఏ విధంగా కట్టడి చేయడమా అని ఆలోచించి తిన్నగా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి సంగతి సందర్భాలు చెప్పాడు. అయితే భూలోకంలో ఇటువంటి మడుగు ఎలా పుట్టింది అని దివ్య దృష్టితో చూశాడు బ్రహ్మ. పూర్వకాలంలో తన తల్లి దాస్య విముక్తి కోసం దేవలోకం నుంచి గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకుని వెడుతూ ఉండగా దేవేంద్రుడు ఎదిరించాడు. అప్పుడు ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఆ పోరాటంలో అమృత బిందువు చింది ఒకటి ఆ భూలోకంలో ఇప్పుడు ఆ మడుగు ఉండే చోటున పడినట్టుగా గ్రహించాడు. నారదుడు నూరిపోసిన మీదట అమరత్వం ఇచ్చే ఇటువంటి మడుగు భూలోకంలో ఉండకూడదు అని బ్రహ్మకు కూడా అనిపించింది. వెంటనే బ్రహ్మ హనుమంతుని రప్పించి, హనుమ, ఒక పర్వతం తెచ్చి పడవేసి పినాకినిలో ఉండే ఆ మడుగును కప్పివేసేయి అన్నాడు. చెప్పటమే తడుముగా ఆంజనేయుడు బ్రహ్మాండమైన పర్వతం ఒకటి తెచ్చి ధబీమని ఆ మడుగులో పడవేశాడు. కాని ఆ పినాకిని జల మహిమ ఏమిటో కాని హనుమంతుడు పడవేసిన పర్వతం మడుగును కప్పివేయడానికి బదులు బెండులాగా నీటిపైన తేలియాడుతూ ఉన్నది. ఈ చిత్రం చూసి బ్రహ్మకు కంగారు పుట్టింది. అతనికేమీ తోచక నారదుణ్ణి వెంటబెట్టుకుని సరాసరి శివుని వద్దకు వెళ్ళాడు. శివునికి కూడా ఈ విషయంలో ఏమీ పాలుపోక ఆ ముగ్గురు కలిసి వైకుంఠంలో ఉండే విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి జరిగిన వైనాలన్నీ పూసగుచ్చినట్టు ఆ జగన్నాటక సూత్రధారుడికి చెప్పారు. విష్ణుమూర్తి చిరునవ్వుతో అంతా విని, నాకు శివునికి ఎప్పుడూ ఇటువంటివే చిక్కులు తగులుతూ ఉంటాయి, తిన్నగా ఉండడు కదా ఈ నారదుడు అని చెప్పి బ్రహ్మను నారదుణ్ణి పంపివేశాడు. తర్వాత శివకేశవులు మానవ రూపంతో భూలోకానికి దిగివచ్చి ఆ మడుగు పైన తేలియాడుతూ ఉన్న పర్వతాన్ని ఒక వైపున శివుడు, రెండో వైపున కేశవుడు అదిమి పట్టి అణిచివేశారు. అప్పుడు వారి ప్రభావం వల్ల ఆ పర్వతం భూమిపైన అణిగి ఉండి మడుగు మూసుకుపోయింది. ఆ బ్రాహ్మడి అస్థికలను పువ్వులుగా మార్చగల మహిమ కలిగింది పినాకినీ నదీ జలం. అటువంటి నీటిలో ఆంజనేయుడు పర్వతం తెచ్చి పడవేశాడు. ఈ రెండు కారణాల వల్ల ఆ పర్వతానికి పుష్పగిరి అనే పేరు వచ్చింది అంటారు. శివకేశవులు ఇద్దరీ దిగివచ్చి ఆ పర్వతాన్ని అణచడం చేత కొండకు రెండు పక్కల ఆ ఇద్దరి ఆలయాలు వెలసి అది ఈనాడు ఒక దివ్యక్షేత్రమై ఉన్నది.
ఈ పుష్పగిరి క్షేత్రంలో ఏటా గొప్ప ఉత్సవాలు జరుగుతాయి. లక్షలాది జనం స్వాముల దర్శనానికి వస్తూ ఉంటారు. ఇది చెప్పదగిన పుణ్యక్షేత్రం కనుకనే పుష్పగిరి స్వాముల వారు ఇక్కడ మఠం ఏర్పరచుకున్నారు. పుష్పగిరి కడపకు పది మైళ్ళ దూరంలోనే ఉన్నది. కాబట్టి ఈసారి ఎవరు వెళ్ళినా కూడా ఆ ప్రాంతానికి, ఆ క్షేత్రాన్ని తప్పక దర్శించుకోగలరు.